Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, నేను అప్పుడప్పుడు మీకు 4 లక్షల నుంచి 5 లక్షల మధ్యలో గ్రామ పంచాయతీ లేఅవుట్లు అయితే ప్లాట్లు పెడుతుంటాను. సో ఇంత తక్కువలో ఎందుకు వస్తున్నాయంటే ఈ ప్లాట్లన్నీ కూడా దగ్గర దగ్గర 20 సంవత్సరాల క్రితం వేసినవి. ఇప్పుడు వచ్చి వెంచరేసి కొనాలంటే మాత్రం ఇవి ఖచ్చితంగా గజమే 8,000 నుంచి 10,000 పడతాయి. అన్నీ కూడా క్లియర్ కట్ టైటిల్స్ అనమాట. సో ఫ్యూచర్ పర్పస్ ఒక 5 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళ తర్వాత ఎవరైతే పిల్లల కోసం ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తున్నారో వాళ్ళైతే ఈ ప్లాట్లు తీసి పెట్టుకోండి, ఏమాత్రం తప్పులేదు. క్లియర్ డాక్యుమెంట్స్ ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక ఈస్ట్ ఫేసింగ్ 150 గజాల ప్లాట్లు 20 ఫీట్ల రోడ్డుకి అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాక్ సైడ్ మీకు అక్కడ యూనివర్సిటీ కూడా కనబడుతుంది, అబ్జర్వ్ చేయొచ్చు కొంచెం లైట్గా. సో అది 100 ఎకరాల యూనివర్సిటీ అనమాట. ఇక్కడ నుంచి సెజ్జు ఒక 1 కిలోమీటర్ అవుతుంది. అలానే బెంగళూరు నేషనల్ హైవే కూడా ఒక 1 కిలోమీటర్ అవుతుంది. జడ్చర్ల మనకు న్యూ బస్ స్టాండ్ 3 నుంచి 4 కిలోమీటర్లు అవుతుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ ఒక కాలనీ కూడా కొత్తగా వస్తుంది. గవర్నమెంట్ అనేది ఈ ఉద్దండాపూర్ రిజర్వాయర్లో ఇల్లు పోయిన వాళ్ళకి ఇక్కడ ఒక కాలనీ అయితే మనకు చేస్తున్నారు. ఆడ ట్యాంకు కనబడుతుంది. ఆడ మొత్తం కూడా ఒక 300 నుంచి 400 ఇల్లు అయితే కొత్తవి రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా చూసుకుంటే మీరు అబ్జర్వ్ చేయొచ్చు 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ సెంటర్లో అప్రోచ్ రోడ్ అయితే 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో తర్వాత వచ్చేసి ఇదంతా కూడా 20 ఫీట్ల రోడ్ అనమాట. మీకు ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి ఆ ఎండింగ్లో ఒక స్టోన్ ఉంది, అక్కడ ఒక స్టోన్ ఉంది. సో తర్వాత ఇక్కడ ఒక స్టోన్ ఉందన్నమాట. ఇది మొత్తం కూడా 150 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్కి కూడా మనకు జస్ట్ ఒక 45 నుంచి 50 కిలోమీటర్లు అవుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తున్నారో వాళ్ళైతే ఇవి ఖచ్చితంగా తీసి పెట్టుకోండి, మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.